BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
Telangana assembly ఎదురు చూస్తోంది, కేసీఆర్ ఎప్పుడు వస్తారా అని. Telangana అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఎదురు చూస్తున్నారు, కేసీఆర్ అసెంబ్లీకి ఎప్పుడొస్తారని. సీఎం రేవంత్ రెడ్డి కూడా ఎదురుచూస్తున్నారు, కేసీఆర్ని అసెంబ్లీకి తీసుకురావాలని. అసెంబ్లీలో పదే పదే సవాల్ చేస్తున్నారు రేవంత్ రెడ్డి, కేసీఆర్ సభకు రావాలని. మరి కేసీఆర్ సభకు వస్తారా?
ఇంత అత్యంత కీలకమైన 4 కోట్ల telangana ప్రజలకు సంబంధించిన హక్కులు, అనుమతులు, నిధులు సర్వం ఈరోజు మనం ఇక్కడ చర్చించుకుంటున్నాం. ఇంత కీలకమైన సందర్భంలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు గారు ఇక్కడికి వచ్చి 15 సంవత్సరాల telangana ఉద్యమం, 10 సంవత్సరాల telangana రాష్ట్ర ముఖ్యమంత్రిగా, 25 సంవత్సరాలు పనిచేసిన అని గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. ఎప్పుడు వీళ్ళేమో భజన చేస్తూ ఉంటారు. మరి అట్లాంటి అనుభవజ్ఞుడు ఇక్కడ వచ్చి కూర్చొని ఈ సభలో చర్చించి ఇందులో పాల్గొని కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన సందర్భంలో కూడా ఇక్కడికి రాకుండా మోడీ గారు వీరు ఇక్కడికి వస్తే చూస్తే ఏమైనా జరుగుద్దేమనే భయంతో ఎక్కడో దాచుకొని ఇక్కడ వీళ్ళని పంపించి వీళ్ళ అధ్యక్ష మాట్లాడేది.
కేసీఆర్ సభలో మనం రేవంత్ రెడ్డిని చూశాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి సభలో కేసీఆర్ను చూస్తామా? ఈ సీన్ కోసం యావత్ telangana మొత్తం ఎదురుచూస్తోంది. కేసీఆర్ అసెంబ్లీకి రారు అని కొందరు, వస్తారు అని మరికొందరు బెట్టింగ్లు పెట్టే పరిస్థితి ఏర్పడింది. కానీ పులి రెడీ అవుతోంది, జూలు విదిల్చి సిద్ధమైంది, అసెంబ్లీలో అడుగు పెట్టబోతోంది. రేపే ఆ సన్నివేశం జనం ముందుకు రాబోతోంది. రేవంత్ రెడ్డి సభలోకి రేపు కేసీఆర్ అడుగు పెట్టబోతున్నట్లు చాలా స్పష్టమైన సమాచారం అందుతోంది. బీఆర్ఎస్ నేతలు మాత్రం కేసీఆర్ అసెంబ్లీకి వస్తారా అంటే చెప్పం, అది మా స్ట్రాటజీ అంటున్నారు. అయితే కేసీఆర్ సభకు వస్తారనే సమాచారం మాత్రం స్పష్టంగా ఉంది. తొలి రోజు అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాని కేసీఆర్ telangana భవన్లో జరిగిన బీఆర్ఎస్ఎల్పీ మీటింగ్లో పాల్గొన్నారు. ఎమ్మెల్యేలు సభలో ఎలాంటి స్ట్రాటజీని అనుసరించాలో కూడా క్లారిటీ ఇచ్చారు. అంతేకాదు, తను సభలో అడుగుపెట్టబోతున్న విషయాన్ని కూడా ఎమ్మెల్యేలకు లీక్ చేశారు కేసీఆర్. దీంతో జూలై 25వ తేదీ నుంచి అసెంబ్లీలో అస్సలు మజా కనిపించబోతోంది. అసెంబ్లీ మొదటి రోజే కేసీఆర్ సభకు వస్తారని అంతా భావించారు. ఆయన నేరుగా బీఏసీ సమావేశంలో పాల్గొంటారని అనుకున్నారు. కానీ లాస్ట్ మినిట్లో వ్యూహం మారింది. కేసీఆర్కు బదులు బీఏసీ సమావేశానికి హరీష్ రావు, వేముల ప్రశాంత్ రెడ్డి హాజరయ్యారు. కేసీఆర్ వస్తారా రారా అంటే అదే మా స్ట్రాటజీ అంటున్నారు హరీష్ రావు. అయితే బీఆర్ఎస్ వర్గాలు మాత్రం బడ్జెట్ సమావేశాల్లో కేసీఆర్ పాల్గొంటారని చెప్తున్నారు. సభకు వచ్చేందుకు సారు సిద్ధమయ్యారనే క్లారిటీ ఇస్తున్నారు. ఎన్నికలైన వెంటనే కేసీఆర్ కాలికి గాయమైంది. దీంతో ఆయన ప్రమాణ స్వీకారాన్ని కూడా ప్రత్యేక పరిస్థితుల్లో చేశారు.
అయితే అధికారం కోల్పోయిన తర్వాత కేసీఆర్ అసెంబ్లీ ముఖం చూసే పరిస్థితి లేదని కొందరు రాజకీయ విశ్లేషకులు చెప్పారు. కేసీఆర్ ఇక ఫామ్ హౌస్కే పరిమితం అవుతారనే ప్రచారం చేశారు. కానీ గెలుపోటములు కేసీఆర్ని ఆపలేవు. కేసీఆర్ జనం కోసం ఏదైనా చేస్తారు అనే క్లారిటీ ఇస్తున్నారు బీఆర్ఎస్ నాయకులు. పులి నిద్ర లేచింది, ఇక రేవంత్తో ఢీ కొట్టనుందని చెబుతున్నారు. కేసీఆర్ అసెంబ్లీలో అడుగు పెడితే ఏం జరుగుతుంది? రేవంత్కు కేసీఆర్కు మధ్య వార్ జరుగుతుందా? రాజకీయంలో అపర చాణక్యుడి లాంటి కేసీఆర్ రేవంత్ను ఇరకాటంలో పెడతారా? ఇటు కేసీఆర్ అటు రేవంత్ ఇద్దరూ తలపడితే అసెంబ్లీలో పైచేయి ఎవరిది అన్నది ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారుతోంది. మరి మీరేమంటారు? కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.